Hi to all, welcome back to our channel A to Z TAlKS. ఇవాళైతే మరొకసారి కొత్త టూ ప్రొడక్ట్స్తో నేను మీ ముందుకు వస్తాను అనమాట. కాంజీవరం సిల్క్ శారీస్ టూ కూడాను చాలా చా అంటే చాలా అఫోర్డబుల్ ప్రైస్లో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి గోఫర్ it అని చెప్తాను. అండ్ నెక్స్ట్ శారీస్ చూస్తే మాత్రం అసలు వావ్ అనిపించినట్టు ఉన్నాయన్నమాట. శారీస్ అన్నీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి లుక్ వైజ్గా చూసుకుని. అండ్ నెక్స్ట్ వేర్ చేసిన కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ఆ టూ శారీస్ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను, చూసేయండి. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లింక్స్ కోసం డిస్క్రిప్షన్ చెక్ చేసేయండి. అలాగే ఫస్ట్ మనం చూసే శారీ వచ్చేటప్పుడు మనకి బ్లూ అండ్ సిల్వర్ కలర్ జరీతో వచ్చిందనమాట. వివింగ్ అంతాను కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. అసలు నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అన్నట్టుంది అసలు. ఈ కా ఈ కాంబినేషన్ అయితే శారీ చూడదు ఇప్పటి వరకు. బ్లూకి గ్రీన్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అనమాట, కాంట్రాస్ట్ వచ్చిందనమాట. పళ్ళు కూడా లైట్ గ్రీన్ టైప్లో వచ్చింది. ఓవరాల్ లుక్ అయితే ఒకసారి చూసేయండి. నేను ఎందుకు డిఫరెంట్ అని చెప్తున్నానని మీకు అర్థమైపోద్ది అనమాట. నేను చూపించేదాన్ని వచ్చేటప్పటికి మీకు పళ్ళు పాటు చూపిస్తున్నాను. ఈ పళ్ళు పాటు వచ్చేటప్పుడు కొంచెం డిఫరెంట్గా ఉంది. అండ్ నెక్స్ట్ పళ్ళు పాటుకైతే ఏదైతే కలర్ ఇచ్చి మనకి వివింగ్ చేశారో అదే బ్లౌజ్ పాటుకు కూడా ఇచ్చారనమాట. శారీ అంతా కూడాను సిల్వర్ వీవింగ్ టైప్లో ఉంది శారీ మొత్తం. మనకి పళ్ళు పాటుకి మధ్యలో అలా బ్లౌజ్కి మ్యాచ్ అయ్యే రీతిలో అలా ఇచ్చారండి. గ్రీన్ కలర్ కొంచెం డిఫరెంట్గా థింక్ చేసినట్టు ఉంది. ఇది వేరియేషన్ కూడా చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది. అండ్ బార్డర్ వచ్చినప్పుడు కింద పెద్ద బార్డర్ ఇచ్చారు, పైన వచ్చే స్మాల్ బార్డర్ వచ్చింది. మొత్తం వీవింగ్ అంతా సిల్వర్ వీవింగ్ వచ్చింది. ఒకసారి డీప్ లుక్ వేసేసుకోండి. ఇదైతే పళ్ళు పట్టు, దీనికి టాల్స్ కూడా ఇచ్చేసారు. కింద వచ్చేటప్పటికి బిగ్ బార్డర్ ఇచ్చారనమాట. శారీ ఓవరాల్ లుక్ అయితే ఇదనమాట. మొత్తం ప్లెయిన్ బ్లూ మీద దాని సిల్వర్ కలర్ బుటీస్ ఇచ్చారనమాట. ఓవరాల్ లుక్ అయితే ఇది చాలా అంటే చాలా బాగుంది. నాకైతే నేను వేర్ చేసినప్పుడు చాలా బాగుంది అనిపిస్తుంది శారీ అనేది. చాలా లైట్ వెయిట్గా ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది. కాంజీవరం సిల్క్ శారీస్ అంటే సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. మనం తీసుకోవచ్చు అనిపించింది నాకు శారీ అనేది. ఇది వచ్చినప్పుడు బ్లౌజ్ పీస్ వచ్చింది. బ్లౌజ్ పీస్ కూడా వన్ మీటర్ ఉంది. చాలా అంటే చాలా ఎక్కువగా నిజ పెద్ద బ్లౌజ్ పీస్ ఇచ్చాడు. దీనికి కూడా సిల్వర్ బూటీస్ టైప్లో ఇచ్చాము. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చినప్పుడు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. మనం చూస్తే బ్యాక్ సైడ్ వీవింగ్ అంతా అలా ఉందన్నమాట. దీంట్లో చిన్న మిస్టేక్ కూడా ఉంది, చెప్పేస్తున్నాను. బ్యాక్ సైడ్ వీవింగ్ ఉన్న దాని మీద మనం ఒకసారి ఆ థ్రెడ్స్ని ఇలా లాగితే వచ్చేస్తున్నాయి అనమాట. అదొకటి తప్ప మిగతాదంతా ఓవరాల్ వైజ్ గుడ్ అయితే లుక్ చాలా బాగుంది. లుకింగ్ వైజ్ చూసుకుంటే చాలా బాగుంది. మనం ఎప్పుడు మనం జెన్యున్ ఇస్తాం కాబట్టి, జెన్యున్ రివ్యూస్ ఇస్తాం కాబట్టి మనకి అవి కూడా లాగి చూసాను అనమాట. వీవింగ్ ఎలా ఉంది ఏంటనేది, స్టిఫ్గా ఉందా లేకపోతే వచ్చేస్తుంది అని చెప్పేసి అది లాగి చూసినప్పుడు వచ్చే వచ్చింది.
అది మీరు చూసుకు చూ కొనుక్కోండి. త్రిబుల్ ఫైవ్ అంటే పర్వాలేదు, మనం ఇంకా కొన్నాం కదా అని ఈ సిల్వర్ జరి పీక్కుండా కూర్చోం కదా. మామూలుగా అయితే ఓవరాల్ లుక్ చూసుకోవడానికి చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది. అండ్ నెక్స్ట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేటికి శారీ మాత్రం చాలా బాగుంది. ఓకేనా, ఇదైతే ఒకసారి నేను మీతో కట్టి చూపిస్తాను ఎలా ఉందని ఏంటనేది మీకు డిఫరెన్స్ తెలుస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చే శారీ పొడవు అండ్ నెక్స్ట్ వెడల్పు అది ఎలా ఉందనేది కూడా నాకు కూడా ఒక ఐడియా వస్తుంది కాబట్టి నేను ఒకసారి నేను మీతో షేర్ చేసుకుంటాను, కట్టుకుని చూపిస్తాను ఎలా ఉంది ఏంటని చూసేయండి ఫస్ట్ అయితే. ఓకేనా, మరైతే ఇంకా ఆలస్యం ఎందుకు, ఒకసారి వేర్ చేసుకుని చూపించేస్తే మీకు కూడా ఒక ఐడియా వచ్చేస్తుంది అనమాట. నేనైతే సపరేట్ బ్లౌజ్ పీస్తో నేను వేసుకోలేదు, నార్మల్ నేను డ్ర వేసుకున్న డ్రెస్ మీదే దాన్ని శారీ కట్టుకున్నాను అనమాట. చూడండి ఎంత బాగుందో, కుర్చీలు కూడా చాలా ఎక్కువ వచ్చినాయి అనమాట. బ్లౌజ్ని బ్లౌజ్ని హోల్డ్ చేసి లోపలికి కట్టుకున్నాను, చాలా ఎక్కువనే వచ్చినాయి కుర్చీలు అనేది. కొంచెం డిఫరెంట్గా ఉంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఆ కలర్ బ్లౌజ్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. చూసుకోండి లుక్ అనేది ఒకసారి చూసుకోండి, మీకు కూడా నచ్చింది అనుకుంటే కనుక ఖచ్చితంగా బై చేయండి. దీని లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చేస్తాను. ఓకేనా, దీని ప్రైస్ వచ్చేటప్పుడు త్రిబుల్ ఫైవ్ ఉంది. నెక్స్ట్ జూలై సిక్స్త్న, ఇవాళ ఫస్ట్ కదా, సిక్స్త్న వచ్చేటప్పుడు మనకి sixty per seventy percent sale పెట్టినట్టున్నారు మళ్ళీ సిక్స్త్న. ఒకసారి అది కూడా చూడండి, మా సండే సేల్ ఆఫర్ అనమాట. అది కూడాను చాలా బాగుంది. అప్పట్లో కొంచెం ప్రైస్ తగ్గొచ్చు, ఫోర్ ఫోర్ ఎయిటీకి అట్లా రావచ్చు అనిపిస్తుంది నాకు. ఓకేనా, ఇది వచ్చేటప్పుడు మనకి త్రిబుల్ ఫైవ్ పడింది. సిఓడి కలుపుకుని అయితే ఫైవ్ ఎయిటీ అట్లా పడుతుంది, ఫైవ్ సిక్స్టీ అట్లా. చూసారు లుక్ అయితే చాలా బాగుంది, చాలా డీసెంట్గా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. గో ఫర్ it అని నేను చెప్తాను. మంచి అఫోర్డబుల్ ప్రైస్లో ఉంది శారీ, చాలా బాగుంది. నాకు అది చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపిస్తుంది ఏంటి కామెంట్స్లో కామెంట్ చేసి. నెక్స్ట్ వచ్చేసి వేరే శారీ చూసేద్దాం. కాంజీవరం సిల్క్ శారీసే నేను ఈ ఆషాఢం స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా కాంజీవరం సిల్క్ శారీస్ చూపిస్తున్నాను నేను మీతో. ఎందుకంటే వచ్చే శ్రావణ మాసం కాబట్టి మనకు వ్రతాలకు నోములకి ఈజీగా క్యారీ చేయడానికి బాగుంటాయి. ఆ నెక్స్ట్ వచ్చి పట్టుచీరలు కట్టుకొని మచ్చపడిపోయిందని చెప్పి బాధపడే బదులు ఇలాంటి సింపుల్గా వేర్ చేస్తే బాగుంటుందని చెప్పి అనిపించింది అనమాట. అందుకని చెప్పేసి ఈ కలెక్షన్ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు నచ్చింది అనుకోండి అసలు మిస్ చేయొద్దు, బై చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇంకో కాంజీవరం సిల్క్ శారీ చూపిస్తాను అనమాట. ఇది వచ్చేటప్పుడు మనకి navy blue and pink colour combination వచ్చింది. నేను మెరూన్ కలర్ వస్తాను ఎక్స్పెక్ట్ చేశాను, బట్ పింక్ వచ్చింది అనమాట. ఇది కూడాను ఇది కూడా కాంజీవరం సిల్క్ శారీ. ఇందులో గ్రేట్ ఏంటంటే మన వీవింగ్ వచ్చేటప్పటికి ఫ్రంట్ ఎలా ఉందో బ్యాక్ ఎలా ఉందో ఫ్రంట్ కూడా అట్లా ఉంది. అసలు ఆ వీవింగ్ లాగిన నేను ఆ శారీకి లాగితే వచ్చేసిందని చెప్పాను కదా, అలా కాకుండా ఈ వీవింగ్ అనేది చాలా స్టిఫ్గా ఉంది, చాలా బాగుంది. మనకి ఏదైతే గోల్డ్ వీవింగ్ ఇచ్చాడో అదే గోల్డ్ వీవింగ్ అసలు చెక్కు చెదరకుండా అలా ఉందన్నమాట. శారీ మాత్రం చాలా బాగుంది. దీని ప్రైస్ కూడా వచ్చేటప్పుడు మనకి ఫైవ్ సెవెంటీ ఫోర్ రూపీస్ ఉంది ప్రజెంట్ అయితే. నేను తీసుకున్నప్పుడు సిక్స్ హండ్రెడ్ ఉంది, ఇప్పుడు తగ్గింది.
ఎక్స్పెక్టేషన్ ప్రకారం చూసుకుంటే చెప్.
ఇంకా తగ్గొచ్చేమో, ప్రైస్ మాత్రం చాలా డ్రాప్ అవుద్ది అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే ఫైవ్ సెవెంటీ ఫోర్ రూపీస్ నేను నేను తీసుకున్నప్పుడు ఇప్పటికే థర్టీ రూపీస్ డిఫరెన్స్ పెట్టారు కాబట్టి ఇంకా తగ్గొచ్చు అనుకుంటున్నాను. చాలా బాగుందండి క్వాలిటీ పరంగా చూసుకుంటే గో ఫర్ it అని చెప్తాను. అసలు ఎంత తక్కువ ప్రైస్కి ఇంత మంచి శారీస్ అయితే అసలు ఎక్స్పెక్ట్ చేసే పనే లేదనమాట. ఇప్పుడు ఆషాఢంలో one plus one offer sales పెట్టారు కదా, వాటికన్నా ఈ శారీసే బాగున్నాయి అనిపిస్తుంది నాకైతే. చాలా అంటే చాలా వర్తబుల్ అని చెప్పొచ్చు. Meesho saree's తీసుకుంటే నాకు చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపిస్తుంది ఏంటని కామెంట్ కామెంట్ చేసి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకు అన్ని నేను నేను మీతో షేర్ చేసుకున్న శారీస్ అన్నీ కూడాను మినిమం మన బడ్జెట్లోనే ఉంటాయన్నమాట. హెవీ ఏం పెట్టను అసలు కాస్ట్. ఓన్లీ డ్రెస్సెస్కే ఒక టూ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా పెట్టాను పోయినసారి. ఇప్పుడు మాత్రం మొత్తం అన్ని ఫైవ్ హండ్రెడ్ రేంజ్లోనే చూపిస్తున్న శారీస్ అన్నీ కూడా. ఇది వచ్చేటప్పుడు మనకి బ్లౌజ్ పీస్ వచ్చింది. ఎందుకంటే చెప్పాను కదా నేను బ్లౌజ్ పీస్ పింక్ వచ్చిందని చెప్పాను కదా, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇది కూడాను. మనకంతా గోల్డ్ వివింగ్ మొత్తం. బార్డర్ వైజ్గా చూసుకుంటే పెద్ద బార్డర్ వచ్చింది మనకి. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపిస్తుంది? డార్క్ కలర్ కాబట్టి మనం కట్టుకోగానే మనకు స్పెషల్ లుక్ అనేది వస్తుంది అనమాట. వెడ్డింగ్ వేర్ కూడా చాలా బాగుంటాయి. అది వచ్చేటప్పుడు పళ్ళు పాటు వచ్చింది అనమాట మనకి. పళ్ళు పాటుకి దానికి కొంచెం డిఫరెన్స్ కనపడుతుంది. దగ్గర పెట్టి చూపుతాను చూడండి. ఇదైతే మనకి పళ్ళు పాటు వచ్చింది, అదైతే బ్లౌజ్ పార్ట్ వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట, డిఫరెంట్గా ఉంది తెలుస్తుంది. మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్ కావాలనుకుంటే పింక్ అయినా వేసేసుకోవచ్చు, ప్లెయిన్ పింక్ అదైనా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పుడు మనకి ఎలా అయినా బాగానే ఉంటుంది. ఒకసారి కట్టుకుంటే ఎలా ఉంటుంది ఏంటని చూసేయండి ఒకసారి. నేనైతే బ్లౌజులు మ్యాచ్ చేసేవి అన్నీ వేసుకుంటే చాలా లేట్ అయిపోతుందని చెప్పేసి ఉన్న డ్రెస్ మీదే వేర్ చేసి చూపించేస్తున్నాను మీకు. ఎలా అయినా బాగానే ఉంది, ఏం కాదు. కుర్చీలు మాత్రం చాలా ఎక్కువగానే వచ్చాయి. అలాగే మనకి పళ్ళు పట్టు అంతా నీట్గానే ఉంది. వర్క్ ఎక్కడ కూడా వీవింగ్ అనేది ఎక్కడ బా మంచిగా ఉన్నాయి. ఫ్రంట్ బ్యాక్ కూడా సేమ్ ఉండేటప్పటికి అసలు డిఫరెంట్ ఏం కనిపించలేదు నాకు. చాలా బాగుంది వీవింగ్ అనేది చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ గోల్డ్ వీవింగ్ వచ్చింది శారీ అంతాను. అండ్ మనకు బార్డర్స్ కూడా టూ బార్డర్స్ కూడా సేమ్ ఉన్నాయన్నమాట. బిగ్ బార్డర్సే, కొంచెం స్టైలిష్గా ఉంది శారీ కూడాను. ట్రెడిషనల్ వేర్లో వెళ్ళిపోవచ్చు మనం. మన పండగలకు మంచి శారీస్ అయితే కలెక్షన్ అని అనుకుంటున్నాను. మంచి శారీ కలెక్షన్ అయితే చూపించేసాను అనుకుంటున్నాను. మీకు కన్నా నచ్చితే కనుక ఖచ్చితంగా బై చేయండి. దీని ప్రైస్ వచ్చి ఫైవ్ సెవెంటీ ఫోర్ రూపీస్ ఉంది. ఇంకా తగ్గొచ్చు అనుకుంటున్నాను. నేను సిక్స్ జూలై సిక్స్త్న ఆఫర్ ఉంది కాబట్టి ఆ ఆఫర్లో ఇంకా తగ్గొచ్చు అనుకుంటున్నాను. ఎవరైనా కావాలంటే విష్ లింక్ విష్ లిస్ట్లో పెట్టుకొని ఉంచుకోండి. తర్వాత నేను లింక్ మీద క్లిక్ చేసి తీసుకుంటే ఒక థర్టీ పర్సెంట్ అట్లా మీకు డిఫ మీకు మినిమం తగ్గుద్ది అనమాట థర్టీ పర్సెంట్. చూసుకోండి, నచ్చితే మాత్రం ఖచ్చితంగా బై చేయండి, మర్చిపోవద్దు. అలాగే నాకు కలెక్షన్ నచ్చితే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి, నచ్చింది బాగుంది మీ కలెక్షన్ బాగుంది అని చెప్పేసి. ఓకేనా? Thanks for watching. And next వచ్చేటప్పుడు మనకి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. న్యూగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే, ఓల్డ్ కా మా నాకు తెలిసిన ఫాలోవర్స్ అయితే కనుక ఓకే, నాకు తెలియకుండా కొత్తగా న్యూ వ్యూవర్స్ ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా ఫాలో చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching and thank you.